Good afternoon, praise Lord, dear music family members. మన తమ్ముడు, మన సంగీత కుటుంబ సభ్యుడు, అందరికి ప్రియమైన వాడు వినోద్ మరి హఠాత్తుగా యాక్సిడెంట్ బారిన పడి లోకాన్ని విడిచి వెళ్ళటం మనకు తెలుసు. దాని సందర్భంగా మరి కుటుంబానికి మనం అండగా నిలబడడానికి ఈ గ్రూప్ క్రియేట్ చేయబడింది. మనం వాళ్ళ ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి మనం అందరం మన హృదయపూర్వక కాంట్రిబ్యూషన్ అన్ని కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి మనం ఇద్దామన్న ఆలోచన లో నుంచి పుట్టిందే ఈ ఈ గ్రూపు. నేను మొదట్లో వీడియో చేశాను, చాలా వివరంగా వీడియో చేసి పెట్టాను. వెంటనే నిన్న వీడియో చేశాను. నిన్న ఈవినింగ్కే చాలామంది మన సోదరులు స్పందించారు, చాలా సంతోషం. అలాగే మిగిలిన వాళ్ళు కూడా, అంటే మనకి ఎక్కువ టైం లేదు, వీలైనంత త్వరగా మీరు మీ సామర్థ్యం కొలది ఎంత చేయాలనుకుంటే అంత చేయండి. నెంబరు ఇందులో పెట్టాను, nine double four zero two one zero three two nine number, PhonePe number, అది నాదే. అంతేకాకుండా ఎవరు అమౌంట్ పంపించినా కూడా దయచేసి దాని రిసీట్ ఈ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. ఎందుకంటే దాన్ని బట్టి నేను అకౌంట్స్ చూసుకోవడానికి నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. రెండోది ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఎవరు ఏం చేసినా కూడా గ్రూప్లో తెలియాలి, అందరికీ తెలియాలి. లేదంటే రకరకాల మన మంచి పనులు చేసేటప్పుడు కూడా మన మీద విమర్శలు, నిందలు ఇట్లా ఇట్లా వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నాం, ఎవరేమనుకున్నా కూడా ఇది కేవలం ఫ్యామిలీని సపోర్ట్ చేయడానికి. ఇది ఒకటే కాదు, మన సంగీత కుటుంబంలో ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా అందరం ఎలాగే స్పందిస్తాం అని ఒక మెసేజ్ కోసం. కాబట్టి దయచేసి ఆలస్యం చేయకుండా గ్రూప్ సభ్యులందరూ రెస్పాండ్ అయ్యి మీ సామర్థ్యం కొలది మరి త్వరగా మీరు చేయగలిగిన కుటుంబానికి సహాయాన్ని చేసి ఈ ఫోన్పే నెంబర్కి ఆ అమౌంట్ పంపించి రిసీట్ తప్పకుండా ఈ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అలాగే మెమోరియల్ కూడా అందరం వీలైనంతగా హాజరవుదామని ఆ కార్యక్రమాన్ని మనమంతా గ్రాండ్గా చేద్దామని అనుకున్నాం. అయితే కుటుంబం నుంచి నాకు అందిన సమాచారం పదకొండవ తేదీ మే పదకొండు పగలు ఆ కార్యక్రమాన్ని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారని. కనుక వాళ్ళు ప్లాన్ చేస్తుంటే మనం వెళ్ళి వాళ్ళతో వాళ్ళతో ఉందాం, వాళ్ళని సపోర్ట్ చేద్దాం కార్యక్రమాన్ని. కాబట్టి పదకొండవ తేదీ ఒకవేళ అది కన్ఫర్మ్ అయితే కనుక దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ గ్రూప్లో పెట్టిస్తాను నేను.
అందరూ వీలు చూసుకొని మనం అక్కడ ఉండే ప్రయత్నం చేద్దాం. మరి అంతేకాకుండా ఒకవేళ వినోద్ గురించిన ఒక వీడియో చేయాలని ఆ కుటుంబీకులు అనుకుంటున్నారు. కాబట్టి వినోద్ గురించి ఎవరైనా ఏదైనా మాటలు ఒక చిన్న చిన్నగా ఒకటి రెండు నిమిషాలు వినోద్ గురించిన వీడియో ఏదైనా చేసి పంపిస్తే, దాన్ని డాక్యుమెంట్ రూపంలో పంపిస్తే అవన్నీ మనం ఎడిట్ చేయడం కానీ లేకపోతే ఆ కుటుంబానికి అందించడం కానీ జరుగుతుంది. అది ఈ గ్రూప్లోకి పంపించవచ్చు. ఎక్కువ టూ మినిట్స్కి మించకుండా ఎవరైనా సేవకులు కానీ పాస్టర్లు కానీ లేదా మన సంగీత కుటుంబ సభ్యులు ఎవరైనా ఆయన గురించిన మాటలు చెప్పాలనుకుంటే దీన్ని ఎంత కలెక్ట్ చేసి ఆ వీడియో బయట ఆ రోజు మెమోరియల్ రోజు మనం ప్లే చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you.